తెనాలిలో అండి తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ కోసం చూస్తున్న వాళ్ళకైతే కనుక ఈ ప్రాపర్టీ చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్. లొకేషన్ వచ్చేసండి తెనాలిలోని శాంతినగర్ థర్డ్ లైన్ అయితే వస్తుందండి. ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం వచ్చేసి 145 గజాలు నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అయితే వస్తుందండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు, చాలా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. చాలా తక్కువ రేట్లో వస్తుంది. చుట్టూ హౌసెస్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు. అంటే రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి కనుక ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది ఈ ల్యాండ్, నార్త్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి కేవలం 19,50,000 అండి, 19.5 ల్యాక్స్. సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే మళ్ళీ రాదు. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.